దగ్గరికి వచ్చినాక దిల్లా నేను బోల దగ్గర.
వదిలి ఇది.
లోగో కొంచెం
లోగో డౌన్ చేయండి.
మంచి కూడా తీసుకోవాలి.
అడ్డుకుంటాం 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 అడ్డుకుంటాం. Save Anantapur, save Anantapur, save Anantapur.
జై భీమ్. నా పేరు బండారు కుల్లాయప్ప, నేను ఎంఆర్పిఎస్. ఈరోజు రాబోయే సంవత్సరం ఏదైతే ఉందో హార్మోని సిటీ వాళ్ళు శుభారం వేడుకలు అని చెప్పేసి ఒక సినీ యాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక శుభారం వేడుక అని చెప్పేసి ఈ యొక్క హార్మోని సిటీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అనంతపూర్ సిటీలో ఇంతవరకు ఇలాంటి వేడుక జరిగిండేది లేదు. ఎంతోమంది కళాకారులు ఉన్నారు, ఎంతోమంది మంచి మంచి ప్రోగ్రాములు, ఎంతో మంచి మంచి మెసేజ్లు ఇచ్చినారు. కానీ ఇలాంటి ప్రోగ్రాంలు చేయడం వల్ల యూత్ ఎంతో చెడిపోతారు. మా యొక్క అనంతపూర్లో ఇంతవరకు ఇలాంటి ప్రోగ్రాంలు ఎక్కడా జరిగిండేది లేదు. యూత్కి ఇంకా మంచి మంచి మెసేజ్ ఇవ్వాలి, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదని మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే రాబోయే రోజుల్లో పక్క దేశాలు కూడా మన సంస్కృతిని వాళ్ళు పాటిస్తారు, గౌరవిస్తారు. ఇలాంటి వేడుకలు చేస్తే యూత్కి ఎలాంటి మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు ఈ యొక్క సంస్థ? మాకు సమాధానం చెప్పాలా? మేమైతే ఈ ప్రోగ్రామ్ని మేము ఖండిస్తున్నాము, దీన్ని అడ్డుకుంటాం. మేమైతే ఈ యొక్క ప్రోగ్రామ్కి సపోర్ట్ చేయము. పర్మిషన్, ఎలాంటి పర్మిషన్ వీళ్ళు తీసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసినారు, మాకు సమాధానం చెప్పాలి.
నా పేరు డికే రామలింగం, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి. శుభారంభం పేరుతో అర్బన్ సిటీ వాళ్ళు కళాకారులను, జబర్దస్త్ వాళ్ళను, ఇతరులను తీసుకొచ్చి మందు విందుని ఏర్పాటు చేసి వీళ్ళు వ్యాపార లావాదేవీలను పెంచుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు ఉద్దేశంతో మేము ఈరోజు రావడం జరిగింది. 100కి 100% ఈ కార్యక్రమాన్ని అడ్డుకుంటాం, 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 క్వశ్చనే లేదు. దీనికి ఎవరు పర్మిషన్ ఇచ్చినారు, ఇది యాజమాన్యం ఎవరు, నిర్వహించిన వాళ్ళు ఎవరు, వీళ్ళపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బానాసు శ్రీను మాదిగ. ముందుగా జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈ అనంతపురంలో 1వ తేదీ జనవరి 1వ తేదీ జరిగే సురభం వేడుకలను అడ్డుకుని తీరుతాం. ఎందుకంటే యువతని పక్కదోవ పట్టించే మెసేజ్లను మందు చిందు ఈ అనంతపురంకు అవసరం లేదని ఈ కళాకారులను అడ్డుకుని తీరుతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.